హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయని మా ఫ్రెండ్స్ అందరూ చెప్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి, అవసరమైతేనే బయటికి వెళ్ళండి. మీకు వీలున్నప్పుడు ఈరోజు నేను చెప్పే విషయాన్ని ఒకసారి చూడండి. ఈ విషయం నాకు ఎవరో పంపారు, అందుకే చాలా బాగా అనిపించింది. మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని ఇలా వినిపిస్తున్నాను. ఇక ఆలస్యం చెయ్యను, వినిపిస్తాను. నాతో పాటు రండి. భార్యాభర్తలు ఇద్దరూ ఒక హోటల్లో కూర్చొని టిఫిన్ తింటున్నారు. భార్య భర్తను ఇలా అడిగింది, ఏమండి, మిమ్మల్ని ఒక విషయం అడగనా? అడుగు, దానికి పర్మిషన్ అవసరమా అన్నాడు భర్త. అదేం లేదండి, ఒక నెల నుంచి మీరు ఆఫీసు నుండి లేటుగా రాకుండా మమ్మల్ని తరచుగా బయటికి తీసుకువెళ్తూ పిల్లలతో కూడా హోంవర్క్ చేయిస్తూ వారితో బాగా గడుపుతూ నాతో కూడా చాలా ప్రేమగా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసుకుందామని అంటూ కాస్త భయంగానే అడిగింది. అప్పుడు భర్త, అదేం లేదే, నేను మామూలుగానే ముందులాగానే ఉన్నాను, నీకెందుకు అలా అనిపిస్తుందో అర్థం కావడం లేదు అన్నాడు. భార్య, నిజం చెప్పండి, మీ మొహంలో తేడా కనిపిస్తోంది, కొంపదీసి చిన్న ఇల్లుగాని పెట్టలేదు కదా అని అడిగింది. భర్త అప్పుడేమన్నాడో తెలుసా? అమ్మోయ్, నీకు దండం పెడతానే, అలాంటి ఆలోచన కూడా రానివ్వకు. అయితే నాకు నిజం తెలిసి తీరాల్సిందే, చెప్పండి అంటూ మరీ ఒత్తిడి చేసింది. ఇక భర్త, విషయం ఉంది కానీ నువ్వు అనుకున్నట్లు కాదు అంటూ తన డైరీ నుంచి ఒక ఉత్తరాన్ని తీసి భార్య చేతిలో పెట్టాడు. ఆ ఉత్తరాన్ని వణుకుతున్న చేతులతో తెరిచి భార్య చదవసాగింది. ఆ ఉత్తరం తన అత్తగారు కొడుకుకు వ్రాసిన ఉత్తరం. కన్నీళ్లు నిండిన కళ్లతో చదవసాగింది. ఇక ఆ ఉత్తరంలో విశేషాలు వాళ్లతో పాటు మనం కూడా విందాం. ప్రియమైన కుమారునికి, ఎప్పుడో ఒకరోజు ఈ ఉత్తరం నీ చేతికి దొరుకుతుందని ఆశతో రాస్తున్నాను. కాస్త ఓపిగ్గా పూర్తిగా ఈ ఉత్తరాన్ని చదువు చిన్నా, ఈ తల్లి మనసును అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను.
మీ నాన్నను పెళ్లి చేసుకునే దానికి ముందు నేను లెక్చరర్ని. పెళ్ళైన తరువాత నువ్వు పుట్టావు. మీ నాన్నకు అదృష్టం కలిసి వచ్చింది. బాగా సంపాదించసాగారు. నీకో చెల్లి పుట్టాక నేను ఉద్యోగం చెయ్యడం మానేశాను. మీ నాన్న చాలా బిజీ అయ్యారు. వివాహం అయినా ఒక్క సంవత్సరం ఎలాంటి బాధలు లేకుండా ఉంది. తర్వాత అన్నీ ఎదురుచూపులే. మీ నాన్న కోసం ఎదురుచూపులు. ఆయనకు ఆదాయంపై మోజుతో సమయానికి ఇంటికి రారు. మీరే నాకు దిక్కు, మీతోనే నా సంతోషం. ఉదయం లేవగానే మీరు తయారై స్కూల్కు వెళ్తారు. మీ రాక కోసం ఎదురుచూపు. ఇలా చూస్తుండగానే మీరు పెద్దవారైపోయారు. నాతో మాట్లాడడానికి కూడా సమయం ఉండేది కాదు. అవసరానికో మాట అంతే. ఉద్యోగాలు వచ్చేశాయి మీకు, మీ హడావిడి మీది. పిల్లలైనా నాతో మాట్లాడతారేమో అని ఎదురుచూపు. మీరు తిరిగి ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపు. రాగానే అలసిపోయి భోంచేసి పడుకుంటారు. వంట బాగుందని కానీ బాగా లేదని కానీ చెప్పడానికి కూడా మీకు టైం ఉండదు. నువ్వు కూడా బిజీ అయిపోయావు. నీ చెల్లెలికి పెళ్లి చేశాము. తను హాయిగా విదేశాలకు వెళ్ళిపోయింది. ఆమె సంసారం, ఆమె జీవితం. వారానికి ఒకసారి రెండు నిమిషాలు మాత్రమే ఫోన్లో మాట్లాడేది. ఆమె ఫోను కోసం ఎదురుచూపు. మీ నాన్నకు ఆరోగ్యం పాడై ఇంట్లో ఉంటే ఆయనకు సమయానికి ఆహారాన్ని అందివ్వడానికి, మాత్రలు అందించడానికి ఎదురు చూస్తూ గడిపేదాన్ని. చూసావా, నా బ్రతుకంతా ఎదురుచూపులోనే ముగిసిపోయింది. నీకు భార్య, కూతురు, కొడుకు ఉన్నారు. బ్రతికి ఉన్నప్పుడు చెప్పలేకపోయాను. చనిపోయే ముందు ఈ ఉత్తరం రాస్తున్నాను. మీ నాన్నగారు ఆరోగ్యం బాగా లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు కూడా మాత్రలు ఇస్తావా, అన్నం పెడతావా, అవసరానికో మాట అంతే. పేపరు చదవటానికి టైం ఉంటుంది, నాతో మాట్లాడడానికి టైం ఉండదు మీ నాన్నకు. మీ సంగతి సరే సరే. వయస్సులో సంపాదన మోజులో పడి నాతో మాట్లాడడానికే టైం లేదు మీ నాన్నగారికి. ఇక ఈ వయస్సులో మాట్లాడడానికి ఏముంటుంది? ఇప్పుడు చావు కోసం ఎదురుచూపు. ఇలా నీ కూతురో కొడుకో ఉత్తరం రాయకూడదనే ఉద్దేశంతో ఈ ఉత్తరం రాస్తున్నా. ఇంట్లో ఉండే ఆడవారికి కూడా మనసు ఉంటుందని, మన కోసమే బ్రతుకుతుందని గ్రహించు. నేను ఎదురు చూసినట్లు నీ భార్యను బాధ పెట్టవద్దు. మనసు విప్పి తనతో అన్నింటినీ షేర్ చేసుకో. నిన్ను నమ్ముకొని నీవే లోకంగా వచ్చిన నీ భార్యతో, నీ పిల్లలతో కొద్ది గంటలైనా గడుపు. ధనార్జనతో వారిని నిర్లక్ష్యం చేయకు. ఇదే నా చివరి కోరిక. కోడలు, మనవడు, మనవరాలు జాగ్రత్త. నా పరిస్థితి నా కోడలికి రాకుండా చూసుకో. తనకు ఒక మనసు ఉంటుందని, అందులో మీరే ఉంటారని, తననే శ్రద్ధగా చూసుకోవాలని, ప్రేమను అందించాలని కోరుకుంటుందని అర్థం చేసుకో. మనిషిగా ముందు గుర్తించు. యాంత్రికంగా జీవించి నాలా బాధపడుతూ ఎదురుచూపులతో కాలాన్ని వెళ్ళదీయనీయకు. నీవు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ తల్లి కోరుకుంటుంది. ఉంటాను. ఇట్లు అమ్మ. మీ మంచి కోసమే ఎదురుచూసే నీ తల్లి. దయచేసి మీ కుటుంబంతో గడపండి. వారి మనస్సును బ్రతికి ఉన్నప్పుడే గెలుచుకోండి. యాంత్రిక జీవనానికి అలవాటు పడకండి. మీ సంసారమే మీకు అన్నింట్లో తోడుంటారని మరువవద్దని ప్రార్థన. అదండి అమ్మ ఉత్తరం సారాంశం. నిజంగా ప్రతి అమ్మ ఇలాగే కోరుకుంటుంది. ముఖ్యంగా ఉద్యోగం చేయకుండా లేదా చేసే ఉద్యోగాన్ని మానేసి ఇంట్లో ఉండే అమ్మలు ఎప్పుడూ ఎదురుచూపులే చూస్తుంటారు. అలాంటి అమ్మకు ఆ ఎదురుచూపుల బాధ నుంచి మీరు తొలగించి చక్కగా బ్రతికి ఉన్నప్పుడే అమ్మతో కానీ నాన్నతో కానీ కాసేపు టైం వెచ్చించి మాట్లాడండి. మీ పిల్లల కోసం ఎంతో చేస్తుంటారుగా. మరి ఆ ముసలితనంలో ఆ తల్లిదండ్రులు కూడా వారిని ఒక మంచి పలకరింపు పలకరిస్తే చాలు, అదే పదివేలు అనుకుంటూ ఆనందంగా జీవిస్తారు. ఇక ఇంతకంటే చెప్పేదేముందండి. ఇది మదర్స్ డే స్పెషల్గా ఈ ఉత్తరాన్ని మీ అందరికీ చదివి వినిపిస్తున్నాను. మరి అమ్మలందరికీ కూడా మనస్ఫూర్తిగా మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చివరాఖరుగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఇప్పుడు నేను చెప్పింది ప్రతి ఒక్కళ్ళకి సంబంధించింది కాదు. కొంతమంది తల్లిదండ్రులతో ఎంతో బాగా మాట్లాడుతుంటారు, వారి బాగోగులు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇది జనరలైజ్ చేసి చెప్పట్లేదు. ఎవరైనా నేను ఉత్తరంలో రాసిన విధానంలో ప్రవర్తించినట్లయితే ఇప్పటికైనా మేల్కొండి, మీ తల్లిదండ్రులతో చక్కగా మాట్లాడండి, వారి పక్కన కూర్చోండి, ఓదార్పుగా ఉంటుంది. అంతేకాదండి, మీరు పక్కన కూర్చోగానే వాళ్లకు కొండంత ధైర్యం కూడా ఉంటుంది. నిజమే కదా? ఇక ఈ వయసులో వాళ్ళకు కావాల్సిందేముంది, మీ ప్రేమ తప్ప. ఓకే ఫ్రెండ్స్, ఈ ఉత్తరం, ఈ విధానాలు అన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. అయినా మదర్స్ డే వచ్చేది మరి మండు వేసవిలోనే కదా. ఓకే, ఉంటాను, బాయ్.